హలో ఎవ్రీవన్, నమస్తే గైస్. ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లోనే మన ఇండియాకి ఒక జాక్ పాట్ తలగబోతుంది. గ్లోబల్ మార్కెట్ మొత్తం ఇప్పుడు ఒకే డీల్ గురించి మాట్లాడుకుంటుంది. అదే the mother of all trade deals. నార్మల్గా ఇలాంటి పెద్ద మాటలు వినగానే మనకి అమెరికా గుర్తొస్తుంది, ఓహో ట్రంప్ మామతో డీల్ సెట్ అయిందా అని. కానీ అక్కడే ఒక అసలు ట్విస్ట్ ఉంది. ఇది అమెరికాతో కాదు, యూరోపియన్ యూనియన్తో. వచ్చే రిపబ్లిక్ డే జాన్ ట్వంటీ సిక్స్కి Chief Guest గా European Union President van der Leyen వస్తున్నారు. అప్పుడే ఈ హిస్టారిక్ డీల్ మీద సంతకాలు జరగబోతున్నాయి. అసలు ఈ డీల్ జరిగితే ఇండియాలో కార్ ప్రైసెస్ తగ్గుతాయా? మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి యూరోప్ వీసా ఈజీ అవుతుందా? దీని వెనుక చైనాకి మనం ఎలా చెక్ పెట్టాం అనేది ఈ రోజు డీకోడ్ చేద్దాం. లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఈ డీల్ కోసం డిస్కషన్స్ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడే సడన్గా ఎందుకు ఇంత అర్జెంట్గా క్లోజ్ చేస్తున్నారు? దీనికి మెయిన్ రీజన్ చైనా ఫ్యాక్టర్. యూరప్కి ఇప్పుడు చైనా మీద కంప్లీట్గా నమ్మకం పోయింది. వాళ్ళకి ఏషియాలో ఒక నమ్మదగ్గ డెమోక్రటిక్ పార్ట్నర్ కావాలి. దానికి ఇండియానే బెస్ట్ ఆప్షన్. పైగా అమెరికాలో ట్రంప్ వచ్చినాక టారిఫ్ వార్ మొదలుపెట్టిండు. అందుకే యూరోప్కి అర్థమైంది, అమెరికాని నమ్ముకుంటే కష్టం, ఇండియాతో దోస్తీ చేస్తే బెటర్ అని. సో ఇది కేవలం బిజినెస్ కాదు గైస్, ఇది పక్కా జియోపాలిటికల్ గేమ్. చైనాని పక్కన పెట్టి ఇండియాని గ్లోబల్ బాస్ని చేసే ప్లాన్ ఇది. అదంతా సరే కానీ ఈ డీల్ వల్ల మనకేంటి లాభం? ఫస్ట్ టెక్స్టైల్స్ అంటే బట్టలు. ఇన్నాళ్ళు బంగ్లాదేశ్, వియత్నాం బట్టలు యూరోప్కి ట్యాక్స్ లేకుండా వెళ్ళేవి. కానీ మన షర్ట్స్ మీద ten to fifteen percent tax ఉండేది. ఇప్పుడు ఈ డీల్ జరిగితే ఆ ట్యాక్స్ ఎగిరిపోతుంది. మన తిరుపూర్, సూరత్ బిజినెస్ మెన్లకి ఇది పండగే. మన బట్టలు యూరోప్ మార్కెట్ని రూల్ చేస్తాయి. Next I T sector. Europe కంపెనీలు చైనాలో ఉన్న తమ ఆఫీసులని ఇండియాకి మారుస్తున్నాయి due to China plus one strategy. దీనివల్ల మన I T companies like T C S, Infosys కి విపరీతమైన ప్రాజెక్ట్స్ వస్తాయి. మన ఇంజనీర్స్ కి యూరోప్ లో జాబ్స్ పెరుగుతాయి. అండ్ ఆల్సో ఇప్పుడు మన కామన్ మ్యాన్ కి కిక్ ఇచ్చే న్యూస్ ఏంటంటే, యూరోప్ వాళ్ళ మెయిన్ డిమాండ్ ఏంటో తెలుసా? మా కార్లు, వైన్ మీ దేశంలో అమ్ముకుంటాం, ట్యాక్స్ తగ్గించండి అని. ప్రస్తుతం మనం Audi, B M W, Mercedes Benz కార్ల మీద హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తున్నాం. అందుకే అవి మనకు అంత రేట్ ఉంటున్నాయి. ఒకవేళ కానీ ఈ డీల్ ఓకే అయితే ఆ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గుతుంది. అంటే ఫ్యూచర్లో జర్మన్ లగ్జరీ కార్స్ మన ఇండియాలో కొంచెం తక్కువ ప్రైస్కే దొరకచ్చు. అలాగే ఫ్రెంచ్ వైన్, చాక్లెట్స్ కూడా మన సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతాయి. గైస్, ఈ డీల్ వల్ల లాభపడే కంపెనీలు ఏవో తెలిస్తే మనం ముందే ఇన్వెస్ట్ చేయొచ్చు కదా.
యూరోప్కి చెందిన కొన్ని పెద్ద కంపెనీలు ఇండియాలో ఇంకాస్త స్ప్రెడ్ అవుతాయి. వాటి మీద ఓ కన్నేసి ఉంచండి. Like Capgemini, French I T company, ఇండియాలో భారీగా రిక్రూట్ చేసుకుంటుంది. Next Signify, which is also known as Philips, which is a lighting company. Next Carrier, ఏసీలు, కూలింగ్ సిస్టమ్స్ చేస్తుంది. అలాగే మన దేశంలో textile stocks like Raymond, Arvind and I T స్టాక్స్కి ఇది బూస్ట్ ఇస్తుంది. And one small note guys, ఇది ఫినాన్షియల్ అడ్వైస్ కాదు, మీ ఓన్ రీసెర్చ్ మీరు చేయండి. అండ్ ఫైనల్గా జాన్ ట్వంటీ సెవెంత్న అఫీషియల్ అనౌన్స్మెంట్ రావచ్చు. మనం యూరోప్కి seventy five billion dollars export చేస్తున్నాం, వాళ్ళ నుంచి సిక్స్టీ బిలియన్సే కొంటున్నాం. అంటే మనం ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్నాం. ఈ డీల్ జరిగితే ఆ లాభం డబుల్ అవుతుంది. అమెరికా టారిఫ్లతో భయపెడుతుంటే ఇండియా మాత్రం యూరోప్తో చేతులు కలిపి సైలెంట్గా ఎకనామిక్ బ్లాస్ట్ చేసింది. మీరేమనుకుంటున్నారు? America F thirty five deal బెటరా లేక యూరోప్తో ఈ ట్రేడ్ డీల్ బెటరా? కామెంట్స్లో చెప్పండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.